దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు, వందనాలు. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. మన దేవుడు అమూల్యమైన వాడు, అనగా వెలకట్టలేనంత గొప్ప దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున మన దేవుడు ఎంత గొప్ప దేవుడై ఉన్నాడో, నిజముగా ఆయనకు మనము ఏమి చెల్లించి ఆయనకు సమముగా చేయగలం? ఆయనకు మనం ఏమిచ్చి కృతజ్ఞతలు చెల్లించగలం? మన దేవుడు అమూల్యమైన దేవుడై ఉన్నాడు, ఉన్నతమైన వాడై ఉన్నాడు. ఆయన ద్వారా మనము దీవెనలు మేలులు ఎన్నో పొందుకొనగలుగుతాం. ఈ రోజున ప్రభువు చాలామంది దృష్టికి చాలా అల్పమైన వాడిగా, చాలా దోషకునిగా కనపడుతున్నాడు. కానీ ఒక్కసారి మీరు విశ్వసించి చూచినట్లయితే యేసుక్రీస్తు రక్షకుడని, ఆయనే పరలోక రాజ్యాన్ని అనుగ్రహించువాడని మీరు విశ్వసించి చూచినట్లయితే, పాపులను రక్షించగలిగిన దేవుడు అని యేసుక్రీస్తుని మీరు విశ్వసించి చూడగలిగిన వాట్లయితే ఆయన ఎంత అమూల్యమైన వాడో, లేకుంటే ఆయన ఎంత గొప్ప దేవుడో మనము తెలుసుకొనగలుగుతాం. రండి, కీర్తనల గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించి ఉన్నారు. దేవుని యొక్క కృప ఎంతో అమూల్యమైనది. ఆయన అమూల్యమైన దేవుడు, ఆయన కృప కూడా అమూల్యమైనది. నిజముగా ఆయన కృప ద్వారా మనము రక్షింపబడ్డాం. ఆయన కృప ద్వారా మనము జీవించగలుగుతున్నాం. ఆయన కృప ద్వారానే ఈ రోజున మనము సజీవంగా ఉండగలుగుతున్నాం. మన శక్తి కాదు, మన బలము కాదు, మన సామర్థ్యతలు కాదు, మన తెలివితేటలు కాదు. ఈ రోజున నిన్ను నన్ను సజీవంగా నిలిపినది దేవుని కృప. ఒకవేళ ఆయన కోపగించుకున్న ఎడల మన పరిస్థితులు ఏమవును? ఆయన ఉగ్రత పాలైనట్లయితే మన పరిస్థితులు ఏమవును? దేవుడు కృప కలిగిన వాడు. అర్హత లేని మనకు అర్హతను అనుగ్రహించాడు. స్థితి స్థాయి లేని మనకు ఒక ఉన్నతమైన భాగ్యాన్ని అనుగ్రహించాడు. ఆయన కృప అమూల్యమైనది. అమూల్యమైన దేవుడు, ఈయన గొప్ప దేవుడు. నీవనుకుంటున్నట్టుగానో లేకపోతే నీకు తెలిసిన వారు వాళ్ళు వీళ్ళు కెమెరాల ముందు మాట్లాడినంత తేలికైన వాడు కదా మన దేవుడు. ఆయన అమూల్యమైన దేవుడు. నువ్వు విశ్వసించి నీ మనోనేత్రాలు తెరవగలిగిన వారై ప్రభువుని చూడగలగండి ఒకసారి. ఆయన ఎందరి జీవితాల్లో అమూల్యమైన ఉన్నతమైన కార్యాలు చేశాడో, ఎందరి భయంకర పరిస్థితులను దేవుడు మార్చాడు. ఆయన కృపగలిగిన దేవుడు. ఇంకనూ మన ఎడల జాలికి మించి, ప్రేమకు మించి కృపను చూపిస్తున్నాడు. ఆ కృప ద్వారానే మనము రక్షింపబడ్డాం. ఆ కృప ద్వారానే మనము స్థిరపరచబడ్డాం. ఆ కృప ద్వారానే జీవిస్తున్నాం. ప్రభు కృప నుంచి దూరమైతే నీ పరిస్థితి ఏమవుతుంది?
దేవుని కృపను కాదని తిరిగి విడిచి వెళ్ళిన ఎడల నీ స్థితిగతులు ఏమవుతాయో ఈ రోజున జ్ఞాపకం చేసుకో. దేవుని కృప కాపుదల ఉన్నంత కాలం వరకు మాత్రమే మనము సజీవంగా క్షేమంగా ఉండగలం. కాబట్టి దేవుని బిడ్డలారా, అమూల్యమైన ఈ దేవుని విషయంలో మీరు నిర్లక్ష్యంగానో చిన్న చూపుగానో ఉండొద్దని మనవి చేస్తూ, దేవుడు గొప్పవాడు, ఆయన వెలకట్టలేనివాడు, సర్వ సృష్టికి అధిపతి అయి ఉన్నాడు గనుక అట్టి దేవుని కలిగిన వారై సంతోషం చేత ఆయన కృపలో వర్ధిల్లాలని తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కలిసి రండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి నాతో పాటు ఏకీభవించండి. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభు, నీవెంతైనా నమ్మదగిన అమూల్యమైన దేవుడివై ఉన్నావు ప్రభువా. నీ యందు విశ్వాసముంచి చూడగలిగినట్లయితే ఆ అమూల్యతను, ఆ గొప్పతనాన్ని మేము కను కనుగొనగలం ప్రభు. అట్టి అమూల్యమైన కృపచేత మమ్మలను బలపరుస్తున్న దేవా, ఈనాడు నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నీ అమూల్యమైన కృపచేత వారిని వర్ధిల్ల చేయండి. వారి కుటుంబాల్లో నెమ్మది సమాధానాలు దయచేసి అద్భుత కార్యాలు వారి పట్ల మీరే జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Zion ninety seven అనే ఈ యూట్యూబ్ ఛానల్ లింకును ప్రోత్సహించండి. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.